చాలా బాగుంది. చాలా ఇన్నోవేషన్స్ చూస్తున్నాం. చాలా కొత్తగా అనిపిస్తుంది. యూజువలీ ఫస్ట్ టైం వచ్చాం ఇక్కడికి. It is really good. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా రోబోట్స్ చూసాం అండ్ రిజర్వ్ చేసుకోవడం, it is really good. చాలా బాగుంది.
అంటే చాలా ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయంటున్నారు, సో
యాక్చువల్లీ అది చాలా మాకు ప్లస్ పాయింట్ అవుతుంది. ఇప్పుడు మేము ప్రెసెంట్ థర్డ్ ఇయర్లో ఉన్నాం. ఫోర్త్ ఇయర్కి వచ్చేటప్పటికి ఎంతో కొంత ఇంప్లిమెంట్ అయితే 100% అవుతుంది. అప్పటికి మాకు చాలా ఆపర్చునిటీస్ వస్తాయి. If not మాకు కాకపోయినా ఫస్ట్ ఇయర్ ఉన్న వాళ్ళకి, సెకండ్ ఇయర్ ఉన్న వాళ్ళకి చాలా మంచి ఆపర్చునిటీ ఇది.
అంటే ఇంతకుముందు IT అంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళే అవకాశం వెళ్ళాల్సి వచ్చేది. సో ఇప్పుడు ఇన్ ఫ్యూచర్లో మన స్టేట్లోనే ఇక్కడే జాబ్ చేసుకునే స్కోప్, అవకాశం కల్పిస్తామనేసి అయితే IT minister Nara Lokesh చెప్తున్నారు. సో మీకు నమ్మకం ఉందా ఆయన పైన?
Yes, 100% trust 100% ఉంది. 100% మేమైతే ఇక్కడే చేస్తామన్న జాబ్ అయితే కాన్ఫిడెన్స్ మాకు 100% ఉంది.
ఇంతకుముందు ఎట్లా ఉండేది స్టూడెంట్స్కి? ఇప్పుడు ఇంతకు ముందున్న గవర్నమెంట్లో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇంతకుముందు probably what I feel is చెప్పేవారు, బట్ ఇంప్లిమెంట్ చేసేవారు కాదు అని అనిపించింది. బట్ ఇప్పుడు ఇన్ this government implementation కూడా స్టార్ట్ అయ్యింది, and which is the most important part is what I feel. Implementation takes a very huge challenge. అలాంటి ఛాలెంజ్ ఈ గవర్నమెంట్లో తీసుకుంటున్నారు. It is a great thing.
బాగానే వర్క్ చేస్తున్నారా IT minister Nara Lokesh?
Yes, of course. చాలా బాగా వర్క్ చేస్తున్నారు. చాలా ఆపర్చునిటీస్ తెస్తున్నారు. గూగుల్ అండ్ చాలా మంచి కంపెనీస్ తేవడం అనేది it is very big thing. అలాంటిది ఇంత షార్ట్ టైంలో తెస్తున్నారంటే వెరీ గుడ్ ఇంపాక్ట్.
వైజాగ్ కదా మీది, మరి గూగుల్ డేటా సెంటర్ వచ్చింది, టీసీఎస్ వచ్చింది, కాగ్నిజెంట్, ఎలా ఫీల్ అవుతున్నారు అసలు?
Really happy, really really happy. That too మేము థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు రావడం అనేది ప్రాబబ్లీ మేము రివీల్ అవుతున్నప్పుడు మాకు ఒక మంచి ఆపర్చునిటీలా ఉంటుంది అని మేము అనుకుంటున్నాం. Hope it works well.
మరి ఏం చెప్తారు నారా లోకేష్ గారికి? మరి ఇంతలా చేస్తున్నారు కదా.
ఇంతలా చేస్తున్నందుకు just a single word, thank you sir, thank you so much.